మిథున రాశి వారికి ఈ రాశిలో గురుగ్రహ సంచారము, ద్వితీయంలో శుక్రగ్రహ సంచారము, తృతీయంలో రవి బుధుడు కేతుగ్రహ సంచారము, చతుర్థ స్థానంలో కుజగ్రహ సంచారము, దశమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారము. కొన్ని కొత్త కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. మీ శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవాలన్న ఆశ, ఆ యొక్క లక్ష్యాన్ని ఛేదించాలన్న విధంగా మీ మానసిక ధైర్యాన్ని పెంచుకోగలుగుతారు. ఎంతకాలం నుంచో ముడిపడనటువంటి అంశాలని ఎక్కువగా టైం కేటాయించి వాటిని పరిష్కరించుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. సోషల్ మీడియాలో ఉన్న వారికి, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నవారికి, పేపర్ ప్రింట్ మీడియాలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఏదైతే కంటెంట్ బేస్డ్ గా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నము రీసెర్చ్ ఓరియంటెడ్ గా ఉండటము, అది చాలా మందిని ఆకర్షించడము, పలువురు ప్రశంసలు పొందే విధంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు, మంచి పేరుని పొందగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సంగీత సాధనాల పట్ల, ఇన్స్ట్రుమెంట్స్ పట్ల మక్కువ కనబరుస్తారు. నేర్చుకునే దిశలో ఆలోచనలు ఏర్పడతాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడే అవకాశం ఉంటుంది. దొంగ స్వామీజీల ద్వారా చెప్పే దొంగ మాటల ద్వారా ధనం నష్టపోయే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. మనం ఈ యొక్క గురువు గారి దగ్గర మంత్రాన్ని పొందుతున్నామంటే కేవలం పండ్లు మన సంతోషం కొద్దీ అందులో ధనం ఉంచి వారికి ఇవ్వాలి, ఆశీర్వచనం పొందాలి. నేరుగా ఏ గురువు గారు మాత్రము నాకింత డబ్బులు కావాలి, నేను ఈ మంత్రం ఇస్తాను అని అన్నట్లయితే మాత్రం అది నిజం కాదని మీరు గ్రహించండి. అది అలా పొందడం ద్వారా ఏ ఉపయోగం లేదన్న విషయాన్ని తెలుసుకోండి. అనవసరంగా మాత్రం డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు. నిజానికి యథార్థమైనటువంటి గురువులు ఇంకా తారసపడలేదని అర్థం.
గురువు గారు చాలా ప్రేమతోటి చేరదీసి నువ్వు ఇది చేసుకో బాగుంటుందని చెప్తారు. వాళ్లే అసలైనటువంటి గురువులు. ఇది గ్రహించి మెలగండి. ఈ స్థాయికి మనం చేరుకోవడానికి ప్రతిరోజు నిత్య శ్లోకము, శివ పంచాక్షరి లేదా ఇష్టదైవం నామస్మరణ చేసుకోవడం ద్వారా అంచెలంచెలుగా ఆ స్థాయికి మనం ఎదగగలుగుతాము. అలాంటి మంచి గురువులు మనకు తారసపడతారు. ఈ మధ్యలో కమర్షియల్ గా మాత్రం ఇరుక్కోవద్దు, నష్టపోవద్దు. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. పనులు కాస్తంత ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. సంతానానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలలో వాళ్ళు మీరు అతిగా చొరవ తీసుకుంటున్నారు, జోక్యం చేసుకుంటున్నారని వాళ్ళు మీతో గొడవ పట్టము, ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లల్ని వాళ్ళ ఇష్టానికి వదిలేసేయండి. ఎంతవరకు అంతవరకే. మంచిది కాకపోతే మంచిది కాదు, నష్టపోతావు అని ఒక చిన్న మాట చెప్పామా, వదిలేసామా. తెలిసే ఈ మధ్య పిల్లలు దూకుతున్నారమ్మా, మనం ఏం చేయలేము, మనము విధికి ఎదురీదలేము. మనం సముద్రంలో ఎదురీది పోరాటం చేయగలుగుతాం, కానీ పిల్లలు తెలిసి తెలిసి కావాలనే తప్పు చేస్తున్నారు, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. కొన్ని సందర్భాలలో తల్లిదండ్రుల మీద చేయి చేసుకునే పిల్లలు కూడా తారసపడుతున్నారు. కాబట్టి ఈ విషయాలలో మీ జాగ్రత్తలో మీరు ఉండండి. కొన్ని అక్కర్లేనటువంటి విషయాల జోలికి మాత్రం మీరు వెళ్ళవద్దు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. గృహ నిర్మాణానికి సంబంధించిన అంశాలలో స్వల్పమైనటువంటి పురోగతిని మాత్రమే సాధించగలుగుతారు. కొన్ని కారణాల నిమిత్తం పనులు పురోగతిలో అంతగా ఉండకపోవచ్చు, నిదానంగా మాత్రమే సాగుతాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు గణపతి స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. సంతానానికి సంబంధించిన సమస్యలు, ఇబ్బందులు ఏర్పడుతున్నట్లయితే సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రతి మంగళవారం రోజున అభిషేకం జరిపించి మందార తైలంతో లేదా అష్టమూలిక తైలంతో ఎరుపు ఒత్తులతో దీపారాధన చెయ్యండి. ఏ కష్టమైనా నష్టమైనా బాధ్యతైనా ఆయనకు అప్పగించి మీరు వదిలేయండి. ఇతర ఇతర ఏ ప్రయత్నాలు మాత్రం వాళ్ళ విషయాలలో మీరు చెయ్యొద్దు.